పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకుంది. తొలి అడుగు సంబరాలను కూడా నిర్వహిస్తుంది. ఇదే క్రమంలో సూపర్ 6లో కీలకమైనటువంటి మరో హామీ తల్లికి వందనాన్ని అమలు చేస్తున్నట్టు ప్రకటించింది. దీనికి సంబంధించినటువంటి అమలు ప్రక్రియ కూడా మొదలైపోయింది. ఇప్పుడు ఏపీలో చాలా చోట్ల పిల్లలు ఎంతమంది ఉన్నా కానీ చదువుకునే పిల్లలకి కొన్ని పారామీటర్స్ని డిసైడ్ చేశారు. దాని ప్రకారం తల్లికి వందనం స్కీమ్ అమలు చేసేటువంటి ప్రక్రియ శరవేగంగా సాగుతుంది. సో ఏ విధంగా ఉంది, గతంలో చేసినటువంటి అమ్మఒడితో పోల్చి చూసినప్పుడు తల్లికి వందనంలో కలిగేటువంటి బెనిఫిట్స్ ఏంటి? తల్లికి వందనం పైన మళ్ళీ వైసీపీ నాయకులు విమర్శలు చేస్తూనే ఉన్నారు, దీనికి కారణాలు ఏంటి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ లింగమనేని శివరాం ప్రసాద్ గారు ఉన్నారు. శివరాం ప్రసాద్ గారు నమస్కారం.
నమస్తే.
ఈ తల్లికి వందనం స్కీము ఫస్ట్ అసలు సూపర్ 6 అమలు చేయలేదు, ఏడాది అయిపోయింది, మీరు ఏం చేస్తున్నారు అనేటువంటి ప్రశ్నలు నిన్న మొన్నటి వరకు కూడా వినపడ్డాయి. సో దశల వారీగా కొన్ని స్కీమ్స్ మేము అమలు చేస్తున్నామని చెప్పని తెలుగుదేశం పార్టీ కూటమి నాయకత్వం చెప్తున్నారు. తల్లికి వందనం అమలు చేయడాన్ని ఎలా చూడాలి?
నువ్వు తల్లికి వందనం ఒకటి, తర్వాత ఈ పెన్షన్ పెంపు ఒకటి, తర్వాత మూడోది మన అన్నదాత సుఖీభవ. ఈ మూడు మెయిన్ స్కీమ్స్ దాంట్లో.
అవును అవును,
తర్వాత నాలుగోది ఈ మహిళలకి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 59 సంవత్సరాలకు 1500 నెలకి ఇస్తామన్నది ఒకటి.
నెలకిస్తా. అవును,
ఈ నాలుగు మెయిన్, ఇది ముఖ్యమైన.
ఉచిత బస్సు మళ్ళీ ఆ సూపర్ 6లో అవి కూడా ఉన్నాయి. మహిళ
అది చిన్న అంటే బస్సు పథకం ఉన్నా కానీ దానికి అయ్యే ఖర్చు చాలా తక్కువ, కంపారిటివ్గా తక్కువ ఖర్చు.
ఓకే,
అయితే ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు మీరు ఫస్ట్ ఏది ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పెన్షన్స్ అయితే పెంచేశారు, 4000 పెంచారు.
పెన్షన్స్ పెంపు, ఎరియర్స్ ఇచ్చారు.
అంతకుముందు 3 నెలలు కూడా కలిపేసి 7000 ఇచ్చారు. ఇవాళ జరుగుతుంది 34,000 కోట్లు గత సంవత్సరంలో ఖర్చు పెట్టారు దానికోసం. కాకపోతే ప్రభుత్వం ఎట్లా ఉంది, లేకపోతే ఆదాయం ఎలా ఉంది, ఇవన్నీ ఎవరు చూడరు కదా. మీరు హామీ ఇచ్చారు,
అవునవును, మాకేమొస్తుంది?
ఎందుకు ఇవ్వలేదనే కదా.
అవును
ఒకవేళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే ఇది తెలిసి కూడా మీరు ఎందుకు హామీ ఇచ్చారంటారు.
అవును అవును,
సరే, దాని మీద ఇప్పుడు మీరు అన్నట్టే ఇందాక వైసీపీ వాళ్ళు బాగా విమర్శలు చేశారు.
విమర్శలు చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే అమ్మ నీకు 15 వచ్చింది, 15 వచ్చింది అని కూడా అడిగారు.
అడిగారు.
ఇది వారం క్రితమే అనుకుంటా, వారం 10 రోజుల క్రితమే.
అవును అవును,
సరే, ఇది ఈ స్కీమ్ అమలు చేయడానికి వాళ్ళ ఇప్పుడు నిన్న 12వ తారీఖు అమలయ్యింది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 42 లక్షల చిల్లర ఇచ్చారు మొత్తం అందరికి కలిపి, ఇంటికి ఒకళ్ళకే 15,000 కాడికే ఇచ్చారు.
అవును, 15,000
దాంట్లో 2,000 మామూలుగా స్కూల్స్కి అట్లా తీసేయక 13,000 ఇచ్చారు.
స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి తీసుకున్నాం. అవును
ఇవాళ 67,27,000 మంది పైగా ఇచ్చారు.
అవును,
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఏ హామీ ఇచ్చారో అదే హామీ నెరవేర్చారు. నలుగురు ఉంటే కూడా 52,000 పడినాయి.
అవును
8,000 కలెక్టర్ అకౌంట్స్లోకి వెళ్ళిపోయింది. దాని మీద కూడా మీరు అన్నట్టు ఇది బటన్ నొక్కారు కానీ పడదన్నారు.
అవును.
అంటే వాళ్ళ గత అనుభవాలు కదా అవి, బటన్ నొక్కిన తర్వాత పడని అనుభవాలు ఉన్నాయి.
అంటే గతంలో బటన్ నొక్కితే పడిపోద్ది అనేవాళ్ళు, పడని సందర్భాలు కూడా ఉన్నాయా?
ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి కదా, అవి కనపడినాయి కదా.
ఓకే.
నరేంద్ర మోడీ గారు ఇచ్చిన రైతు భరోసా అది కూడా బటన్ ఈయన నొక్కేవాడు కదా, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కూడా ఇక్కడే నొక్కేవాడు.
రైతు భరోసాకి అవును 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 అవును.
అదే అంటే తెలిసి కూడా చేసే పనులు అటువంటి. ఇక్కడ ఈ విషయానికి వచ్చేటప్పటికి ఏమైందంటే, నిన్న ఏదో అన్నారు, సరే ఒక 24 గంటలు అంటానికి ఓకే ఆనందపడ్డారు, కానీ వరుసనే అందరి ఖాతాల్లో జమ పడతాం మొదలైనవి.
అవకాశం.
దానికి ఇప్పుడు ఇవాళ ఏదో నెంబర్ కూడా ఇచ్చారు, ఒకవేళ పడకపోతే ఏ విధంగా చెక్ చేసుకోవాలి, దాన్ని కాల్ సెంటర్ నెంబర్స్ ఇవన్నీ ఇచ్చారు.
కాల్ సెంటర్ నంబర్. అవును
సో అంటే 8,745 కోట్లు ఎంత కదా, మిగిలినదేమో కలెక్టర్స్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది.
అవును.
ఈ మొత్తం పడుతుంది అనేది ఇవాళ తెలిసింది. కాకపోతే ఏమంటున్నారు, ఇంకా 30 లక్షల మందికి ఎగ్గొట్టారంటున్నారు. అసలు ఎక్కడున్నారు 30 లక్షల మంది?
అదే
మనకున్న దీని ప్రకారం 79,80,000 ఎంతమందో ఉన్నారు మొత్తం స్టూడెంట్స్ చదువుకునేవాళ్ళు,
స్టూడెంట్స్ చదువుకునేవాళ్ళు 10వ తరగతి లోపు.
6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు.
10వ తరగతి.
అయితే 6వ తరగతి 10వ తరగతి అడ్మిషన్లు కానీ దాని ఇది కానీ ఇంకా లేట్ అవుతుంది.
అవును
ఆ అడ్మిషన్ అయిన తర్వాతే కదా పడేది.
అవును
ఆ రెండు క్లాసుల్ని తీసేయాలి. తర్వాత ఇప్పుడు ఈ BPL కాకుండా అందరికి ఇవ్వరు కదా, ఏ స్కీమ్ అయినా సరే ఇది
అవును. సో అదే కండిషన్స్ పెట్టారు కదా క్లియర్గా, 10 ఎకరాల లోపు ఉన్నవాళ్ళు, నెలకి 10,000కు మించి ఆదాయం లేని వాళ్ళు, సో అవి జనరల్ పారామీటర్స్.
ఆ కండిషన్స్ అన్నీ కూడా. అవును, ఆదాయం, అవును, ఆ కండిషన్స్ అన్నీ కూడా ఇదివరకు ఉన్నాయే,
సేమ్ పాత కండిషన్స్ ఇప్పుడు కంటిన్యూ చేశారా లే?
పాత కండిషన్సే దీనికి కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, కొత్త కండిషన్లు ఏం లేవు దాంట్లో.
ఓకే ఓకే
ఆ పాతయే దీంట్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాకపోతే ఒక ఫెసిలిటీ ఏంటంటే ఎంతమంది ఉన్నా ఇస్తారు.
ఓకే. సో అంటే అప్పుడు నలుగురు పిల్లల్లో చదివిస్తే ఒక్కరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు నలుగురిని చదివిస్తే నలుగురికి వస్తుంది,
ఇప్పుడు దీని ఎఫెక్ట్ ఏంటంటే రేపు స్కూల్స్కి మీకు దాంట్లో చదివే వాళ్ళు పెరగచ్చు, ఎన్రోల్మెంట్ పెరుగుతుంది.
ఎన్రోల్మెంట్ పెరుగుతుంది.
ఏదైతే ఇదివరకు అనుకున్నారో స్కూల్ ఎన్రోల్మెంట్ పెరగాలని అది పెరుగుతుంది.
ఓకే. సో మధ్యాహ్న భోజన పథకం ఒకటి, స్కూల్ ఎడ్యుకేషన్లో కొన్ని ముఖ్యమైనటువంటి రిఫార్మ్స్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మధ్యాహ్న భోజన పథకం, అలానే స్కూల్స్ని ప్రయోగశాలలుగా మార్చేటువంటి ప్రయత్నం, ఇంకోవైపు నుంచి ఈ సపోర్ట్ ఇవ్వడం వలన ఎన్రోల్మెంట్ పెరిగేటువంటి ఛాన్సెస్, అలానే గవర్నమెంట్ స్కూల్స్కి ప్రైవేట్ స్కూల్స్కి ఈ డిఫరెన్స్ చాలా కాలంగా పెరుగుతూ వచ్చింది.
అవును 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 అవును.
సో దాన్ని తగ్గించేటువంటి అవకాశం ఉంటుందా?
అసలు మీరు నిజంగా చూస్తే గవర్నమెంట్ స్కూల్స్లోనే మీకు బాగా మెరిట్ వాళ్ళు వచ్చేది అక్కడి నుంచే.
ఓకే.
చూడండి, ఏదంటారు మట్టిలో మాణిక్యాలు అంటారు చూసారా, వాళ్ళు వచ్చేది ఎక్కువ. ఇప్పుడు ఇదివరకు మనం చూసాం ముత్యాల రాజు అని ఒక ఆయన ఐఏఎస్ వచ్చాడు, పల్లికారు.
అవునవును, ఐఏఎస్ రేవు ముత్యాలరాజు.
ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? స్కూల్ నుంచే కదా, గవర్నమెంట్ స్కూల్స్ నుంచే కదా.
అవును, ఐపీఎస్ అయ్యి తర్వాత కలెక్టర్ అయ్యాడు.
అంటే ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఆటలాడుకోకూడదు ఎవరు. ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఒక పద్ధతిగా తీసుకెళ్ళాలి. గతంలో ఇప్పుడు అదే తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటంటే దాంతో ఆటలాడాడు. ఎడ్యుకేషన్ మిగిలిన దాన్ని ఎట్లాగా చూశారో ఈ విద్యా వ్యవస్థను కూడా ఆ విధంగా చూశారు. నార్మల్గా విద్యా వ్యవస్థలో సంస్కరణ తీసుకురావాలంటే సంవత్సరాల తరబడి ఆలోచించి దాని మీద రీసెర్చ్ చేసి ఏది బెటర్ ఆలోచించి చేస్తారు.
అవును.
దానికి సంబంధించి ఏంటంటే విద్యావేత్తలు వాళ్ళందరూ ఒక టీముని ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా అభిప్రాయాలు తీసుకుని చేస్తారు. కానీ సిబిఎస్ఈ అని, ఐబీ అని ఇట్లా సంవత్సరం కుర్రాళ్ళు చదివేటప్పుడు మీరు ఇమ్మీడియట్గా తెలుగు మీడియంలోంచి ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళమంటే వెళ్ళలేరు కదా.
అవును,
ఏం చేస్తారు? వెంటనే మీ మీడియం మార్చేస్తే జడిసి చదువు మానేస్తారు, లేకపోతే రిజల్ట్ రాదు.
మానేస్తారు. అవును.
ఇవన్నీ దానికి ఎడ్యుకేషన్ సిస్టంలో ఏం చేయకూడదో దాన్ని చేశాడు ఆయన.
ఓకే.
ఏంటంటే అక్కడ అది కూడా ఒక ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ లాగా చూసుకున్నాడు. విద్యా వ్యవస్థ అనేది ఓట్ బ్యాంక్కి సంబంధం లేకుండానే ఉండాలి. దాన్ని ఆ వ్యవస్థ అనేది ఒక మేధావులు, దానికి సంబంధించిన వాళ్ళు, ఎడ్యుకేషనిస్టులు, వాళ్ళు రిఫార్మ్స్ తీసుకురావాలి తప్ప రాజకీయ నాయకులు రిఫార్మ్స్ తీసుకురాకూడదు.
అవును. ఓకే. సో ఇప్పుడు ఈ మార్పులు చేర్పులు చేయడము ఒకవైపు స్కీమ్స్ విషయంలో ఏవైతే 6 హామీలు ఇచ్చారో వాటిలో దాదాపుగా పూర్తయినట్టు అనుకోవచ్చా? ఇంకా పెండింగ్ చిన్న చిన్నవి ఉన్నాయని అనుకోవాలి?
రెండు ఉన్నాయి. అంటే ఒకటి మహిళల కింద నిన్న 1500 ఇవ్వాలని దాని మీద క్లారిటీ ఇచ్చాడు చంద్రబాబు గారు.
అవును, 1500 ఒకటి
నిన్న ఏమనంటే P4 కింద వాళ్ళని వాళ్ళు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళని అకామిడేట్ చేస్తుంది దాంట్లో, దీంట్లో వాళ్ళకి ఇచ్చేస్తా ఉన్నారు.
ఇంప్లిమెంట్ చేస్తారు.
ఇంకొకటి నిరుద్యోగ భృతి. ఈ రెండు.
సో ఇవి డైరెక్ట్ క్యాష్ బెనిఫిట్ schemes.
అంటే నిరుద్యోగ భృతి అంటే ఏమంటున్నారు ఇప్పుడు స్కిల్ సెన్సెస్ మొదలెట్టారు కదా ఆల్రెడీ మంగళగిరి అక్కడ మీకు పైలట్ ప్రాజెక్ట్ చేశారు.
So pilot ప్రాజెక్ట్ చేశారు.
దాని ప్రకారం స్టేట్ మొత్తం స్కిల్ సెన్సెస్ అయిన తర్వాత దాన్ని బట్టి వాళ్ళని ఏ విధంగా చేయాలా లేకపోతే వాళ్ళకి ఎంతమందికి ఇవ్వాలి అనేది చూస్తారు. ఈ రెండు మెయిన్ మీకు
డైరెక్ట్ క్యాష్ బెనిఫిట్ స్కీమ్స్ ఇవి ట్రాన్స్ఫర్ చేసేటువంటి స్కీమ్స్.
ఈ రెండు
మిగతావన్నీ కూడా ఇప్పుడు ఈ బస్సు కానీ ఇవి కానీ అవి గవర్నమెంట్ కట్టుకునేవి.
అవును గవర్నమెంట్ కట్టుకునేది. అంటే అది కూడా 2000 కోట్లు 3000 కోట్లు లోపే అనుకుంటా అయ్యేది. అది ఫ్రీ బస్కి.
ఓకే.
అది మొత్తం అంతా తిప్పరు కదా, విత్ ఇన్ the డిస్ట్రిక్టే కదా,
డిస్ట్రిక్ట్ అంతే. అవును. సో ఇప్పుడు 1 ఇయర్ కంప్లీట్ అయ్యింది. 1 ఇయర్ సెలబ్రేషన్స్ అనుకున్నారు, విమాన దుర్ఘటన నేపథ్యంలో వాయిదా వేసుకున్నారు, సరే క్యాన్సిల్ చేశారు, పక్కన పెట్టారు.
క్యాన్సిల్ చేశారు.
ఈ 1 ఇయర్ పర్ఫార్మెన్స్ పరంగా చూస్తే ఇచ్చినటువంటి హామీలు, అమలు చేసినటువంటి హామీలు, ఈ రెండింటిని ఎలా బేరీజ్ వేసి చూడొచ్చు మనం?
బాగా ఇచ్చినట్టు.
అవునా?
ఎందుకంటే మొన్న వీళ్ళు ఇచ్చిన వైట్ పేపర్ ప్రకారమే ఇది ఫైనాన్షియల్ స్టేటస్ గురించి 9,75,000 కోట్లు అప్పులు ఉన్నాయన్నారు.
స్టేటస్ అప్పులు ఉన్నాయి.
అంటే దాదాపు మీకు 60,000 కోట్లు, 55 నుంచి 60,000 కోట్లు రీపేమెంట్కి కానీ వడ్డీలకు కానీ సరిపోతుంది
అవును
వచ్చిన ఇన్కంలో. ఇన్కమ్ సోర్స్ పెరగటానికి ఇంకా పెరగల.
అవును
అదే ఇప్పుడు పోలవరం అయిపోయింది అనుకోండి, దాదాపు 1 లక్ష కోట్లు మనకి జీడిపిలో ప్లస్ వచ్చేది.
అవును.
అది రాకుండా అది జరగల. అమరావతి కంటిన్యూ అయ్యి ఉంటే మీకు ఒక 30-40 వేల కోట్లు వర్క్ జరుగుతుంది అనుకోండి, దాంట్లో నుంచి కూడా మనకి క్యాష్ ఫ్లో జరుగుతుంది, జీడిపికి యాడ్ అవుతుంది, ఇవన్నీ ఉంటుంది కదా.
సో క్యాష్ ఫ్లో జరిగేది ముందు.
మన ట్యాక్స్లు, ట్యాక్స్ రిటర్న్స్ వస్తాయి.
ట్యాక్స్ అవును అవును.
ఇవన్నీ ఆగిపోయింది. అది ఏది ఆ ఇసుక విధానం మూలన అసలు మీకు
ఓకే, టోటల్ స్టాండ్ స్టిల్ అయిపోయింది, కన్స్ట్రక్షన్ అయిపోయింది అన్నారు.
టోటల్గా మీకు అసలు కన్స్ట్రక్షనే అయిపోయింది.
అవును.
అసలు ఇదే పూర్తిగా ఇదేటప్పుడు దాని మీద దాదాపు 42 పైన ఈ వివిధ రకాల ఏది పెయింటర్స్ కానీ ఎలక్ట్రీషియన్స్, అన్ఆర్గనైజ్డ్ సెక్టారు 42 సెక్టార్స్ దాని మీద ఆధారపడి ఉన్నాయి.
అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ మొత్తం దెబ్బతింది. ఓకే ఓకే,
ఆ మొత్తం అన్నీ ఏంటంటే ఒక స్టాండ్ స్టిల్ అయిపోయింది.
రైట్ రైట్.
ఇవాళ ఏంటంటే మళ్ళా వీళ్ళు రొటేట్ అవటం మొదలెట్టింది కాబట్టి ఇప్పుడు 48,000 కోట్లు ఎంతో అమరావతికి టెండర్స్ పిలిచారు, ఖరారైనట్టున్నాయి.
అవును, ప్రాజెక్ట్స్ అన్నీ టెండర్స్.
పోలవరం ఆల్రెడీ స్టార్ట్ అయింది. దీనికి తోడు మీకు ఒక ప్రాజెక్ట్స్ ఇది మన ఎంఎస్ఎంఈలు కూడా ఒక ఏర్పాటు చేస్తున్నారు, పార్కులు.
అవును, ఎంఎస్ఎంఈ పార్కులు ప్రతి నియోజకవర్గంలో ఒకటి అంటున్నారు.
ఇది ఎంఎస్ఎంఈ పార్కులు బాగా బెనిఫిట్ అవుతాయి. ఎందుకంటే ఈ ప్రజలకి చిన్న చిన్న వాళ్ళు కూడా పెట్టుకుంటే ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ ఒక దానికి
సో కుటీర పరిశ్రమలు డెవలప్ అవడానికి అవకాశం.
ఉపాధి దొరుకుతుంది. ఇవన్నీ సరే మేజర్ ప్రాజెక్ట్స్ తర్వాత ఇంకా ఇవన్నీ కూడా దాదాపు ఇవాళ 9,70,000 కోట్లు ఎంతో ఎంఓయూలు ఉన్నాయి, గ్రౌండ్ అవుతున్నాయి అన్నారు.
అవును, కొత్త ఇన్వెస్ట్మెంట్స్, అవన్నీ కొత్త ఇన్వెస్ట్మెంట్స్ అంటారు.
దాని ద్వారా 6 లక్షల ఉద్యోగాలు వస్తాయి, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా ఏంటంటే నెమ్మది నెమ్మదిగా ఈ రాష్ట్రానికి ఆదాయం పెరిగే మార్గాలు.
రైట్.
ఈ పోలవరం కూడా పూర్తయితే మీకు దాని మూలన మీకు నిరంతరం వాటర్ సోర్స్ అందుతుంది.
సో అటు ఇండస్ట్రీస్, ఇటు అగ్రికల్చర్ అన్నిటి కూడా
అగ్రికల్చర్ కూడా మీరు అప్పుడు అవసరమైతే 2 పంటలు కాకుండా మూడో పంట కూడా వేసుకునే అవకాశం ఉంటుంది నీరుంటే.
నీరు ఉంటాయి. అవును అవును,
ఈ పంట మార్పిడి చేసుకుని మూడో పంట కూడా వేసుకోవచ్చు. ఆదాయ మార్గం పెరుగుతుంది.
రైట్.
ఆదాయం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మీ కొనుగోలు శక్తి పెరుగుతుంది, రాష్ట్రానికి వచ్చే ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే మళ్ళీ మీరు ఈ స్కీమ్స్ అమలు చేయటం కూడా ఈజీ అవుతుంది.
రైట్, thank you అండి. అది ఆంధ్రప్రదేశ్లో కొత్త స్కీమ్ అమలు చేస్తున్నటువంటి విధానం తల్లికి వందనం ఒక విధంగా ఈ సూపర్ 6 ఏవైతే ఇచ్చారో గ్యారంటీలు, 6 గ్యారంటీలు సూపర్ 6 అనేటువంటి ప్రచారం జరిగిందో వాటిలో ఒక కీలకమైనటువంటి దశ మొదలైనట్టుగా చూడాల్సి ఉంటుంది. ఇంకా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ప్రధానమైన మరొక 2 హామీలు పెండింగ్లో ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. వాటికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందడుగు వేస్తుంది అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం అవుతుంది. అలానే అమ్మఒడికి తల్లికి వందనానికి పోలిక చేయడానికి అసలు అవకాశమే లేదు. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో మొదటి సంవత్సరంలోనే ఇన్ని రకాల లోటుపాట్లు, అలానే ఆర్థిక స్థితిగతుల్లో సమస్యలు ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం చాకచక్యంగా ముందుకు నడిపించింది. అనుకున్నట్టుగా అమరావతి, పోలవరం పూర్తయితే కనుక రాబోయే రోజుల్లో ఎకానమీ మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని శివరాంప్రసాద్ గారు అంటున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.